ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న ప్రేమ ఎంత మధురం, ఉమ్మడి కుటుంబం సీరియల్స్లో నటిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు నటుడు విజయ్ కరం. విజయ్ కరం అలానే యాంకర్ డాలీ ప్రేమలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇద్దరూ కలిసి జెమినీ మ్యూజిక్లో ప్రసారమైన పలు టీవీ షోస్కి యాంకర్స్గా వ్యవహరించారు. అప్పటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉన్నారు. ఇంటర్ కాస్ట్ అయినప్పటికీ పెద్దల్ని ఒప్పించి పెళ్లి బంధంతో ఒకటయ్యారు. వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లికి ముందు హల్దీ, మెహందీ, సంగీత్ అలానే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఈవెంట్స్ కూడా చాలా గ్రాండ్గా జరిగాయి. విజయ్ కరం డాలీ వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని లేటెస్ట్ బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు వచ్చాయి. అలానే వీరి పెళ్లిలో చాలా మంది సెలబ్రిటీస్ అటెండ్ అయ్యి సందడి చేశారు. అలియానా గ్లోరీ, యాంకర్ జాను, అలానే ప్రేమ ఎంత మధురం సీరియల్ నటి వర్ష, యాంకర్ శ్రవంతి, నటుడు కృష్ణ ఇలా ప్రముఖ సెలబ్రిటీస్ అందరూ అటెండ్ అయ్యి సందడి చేసి ఈ నూతన వధూవరులకి తమ బ్లెస్సింగ్స్ని అందించారు. ఈ నూతన వధూవరులిద్దరూ ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. వారి బ్యూటిఫుల్ లుక్స్తో అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. ఈ వీడియోలో విజయ్ కరం యాంకర్ డాలీ వెడ్డింగ్కి సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ని మీరు చూసేయండి.